Sekhar Kammula తెరకెక్కించిన pan India movie బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్. Dhanush హీరోగా నటించిన ఈ సినిమాలోని కీలక పాత్రలో కింగ్ Nagarjuna నటించారు. ఇందులో Dhanush కు జోడీగా Rashmika Mandanna తొలిసారి నటించింది. ఓ బిచ్చగాడికి అపర కోటీశ్వరుడికి మధ్య సాగే విభిన్నమైన కథగా ఈ మూవీని దర్శకుడు Sekhar Kammula రూపొందించారు. రిలీజ్కు ముందు నుంచే అంచాల్ని పెంచేసిన ఈ సినిమాలో హీరో Dhanush బిచ్చగాడిగా కనిపించిన విషయం తెలిసిందే. కీలక పాత్రలో మాజీ సీబీఐ ఆఫీసర్గా నాగ్ నటించిన ఈ మూవీ ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చింది. తొలి షో నుంచే పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుని విజయవంతంగా బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. ఈ నేపథ్యంలో దర్శకుడు Sekhar Kammula చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట ఆసక్తికరంగా మారాయి. ఇప్పటి వరకు ఎమోషనల్ డ్రామాలని తెరకెక్కించి విజయాల్ని అందుకున్న Sekhar Kammula బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్ కోసం కూడా అదే ఎమోషన్ని ప్రధాన కోర్ పాయింట్గా తీసుకుని ఈ సినిమాని చేశారు. అదే ఇప్పుడు ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటూ బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్ని బాక్సాఫీస్ వద్ద హిట్ సినిమాగా నిలబెట్టింది. ఈ సందర్భంగా ఓ మీడియాతో ముచ్చటిస్తూ దర్శకుడు Sekhar Kammula తనకున్న కొన్ని కోరికల్ని బయట పెట్టారు. ఏ హీరోతో ఎలాంటి సినిమాలని చేయాలనుకుంటున్నారని అడిగిన ప్రశ్నకు Sekhar Kammula ఆసక్తికరంగా స్పందించారు. ఎన్టీఆర్తో సినిమా చేయాల్సి వస్తే తనతో రెబల్ ఉండే మూవీ చేస్తానన్నారు. అంతేకాకుండా యంగ్ హీరోలు సిద్ధు జొన్నలగడ్డ, అడివి శేష్లతో ఇంటెన్స్ ఉన్న మూవీస్ చేస్తానని చెప్పారు. ఇక రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో మంచి లవ్ స్టోరీని ప్లాన్ చేస్తారట. ఇక హీరోయిన్స్ శ్రీలీలతో అయినా డ్యాన్స్ ప్రధానంగా సాగే సినిమా చేస్తానని, కీర్తి సురేష్తో అయితే ఉమెన్ సెంట్రిక్ ఫిల్మ్ తీస్తానని తెలిపారు. ఇదే సందర్భంగా సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఎలాంటి సినిమా చేస్తారని అడిగితే మాత్రం తనతో రొమాంటిక్ ఫిల్మ్ చేస్తానని చెప్పడం గమనార్హం. గతంలో మహేష్తో Sekhar Kammula బ్యాక్కొటేషన్ గోదావరి బ్యాక్కొటేషన్ మూవీని ఏయాలనుకున్నారు. కానీ కుదరకపోవడంతో దాన్ని సుమంత్ హీరోగా తీసి హిట్టు కొట్టారు. జక్కన్నతో సినిమా చేస్తున్న మహేష్ Sekhar Kammula అన్నట్టు తనతో రొమాంటిక్ లవ్ స్టోరీకి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడా అంటే డౌటే అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే శేఖర కమ్ముల కల నెరవేరే అవకాశం లేదని ఇన్సైడ్ టాక్.